హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మీ ముందుకు ఒక టేస్టీ రెసిపీతో వచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. లోపల మృదువుగా, పైన క్రిస్పీ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ గారెలు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇవే అండి గోరు చిక్కుడు గారెలు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు తప్పక ట్రై చేయండి. ఇవి ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ అండి. నేను చేసి చూపిస్తున్నాను, చూద్దురు కానీ రండి. నేను ఇక్కడ ముందుగా పావు కేజీ గోరు చిక్కులు తీసుకున్నానండి. ఇవి కొద్దిగా లేతగా ఉండేలాగా చూసుకోవాలి. వీటిని నార తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి మునిగేంత వరకు. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించుకోవద్దు, సగం ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వీటిని వాటర్ పోసుకున్నాను కదా, మూత పెట్టి స్టవ్ పైన 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి, మరి మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు వాటర్ అంతా వడకట్టేసుకోవాలి. వాటర్ తడంతా లేకుండా వడకట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి, కారానికి తగినట్టుగా వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు పుట్నాలు వేసుకోవాలండి. పుట్నాలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం గారెల పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ గారెలు. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఏ చట్నీ అవసరం లేదు, ఉత్తివి తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఇదిగో ఇలా ఉంటే సరిపోతుంది. పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఈ పిండినంతా. చూడండి, ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక చిన్న సైజు 2 వేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని వీటంతటిని మెత్తగా కలుపుకోవాలండి. బాగా బీట్ చేసుకుంటూ మనం వడల పిండి ఎలా కలుపుకుంటామో అలా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి పెట్టుకోవాలి. ఇక్కడ ఒకవేళ మీకు పిండి మెత్తగా అనిపించింది అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండిని యాడ్ చేసుకొని మళ్ళీ బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఆయిల్ వేడయ్యేలోపు ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని పాల ప్యాకెట్ కవర్ కానీ ఏదైనా ఆకు ఉంటే ఆకు తీసేసుకొని ఇలా చిన్న చిన్న బౌల్గా తీసుకోవాలి. చేతులకు వాటర్ అద్దుకోవాలండి. వాటర్లో డిప్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న బౌల్ తీసుకొని కవర్కి కూడా వాటర్ అంటించుకోవాలి. ఇలా సన్నగా వత్తుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఫింగర్కి వాటర్ అంటించుకొని మధ్యలో హోల్ చేసి బాగా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లోకి విడుచుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ వత్తేసుకొని ఆయిల్లోకి వదిలేసుకోవాలి.
చూడండి, ఫ్రీగా కదిపేలాగా ఉండాలండి, మరీ ఎక్కువగా వేసుకోకండి, విరిగిపోతాయి. కాబట్టి ఇలా చూడండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలండి వీటిని. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మాత్రం పైన రంగు మారి లోపల అలాగే ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకునే వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసేసుకొని మిగతావన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని చూడండి, అన్నీ ఇలా వేసిన తర్వాత ఇంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.